అందరికీ నమస్కారం. ఈరోజు ఎన్టీఆర్ గారి సినీ వజ్రోత్సవ వేడుక ఆంధ్రప్రదేశ్ ఫిలిం ఛాంబర్ ఆఫ్ కామర్స్ తరఫున నిర్వహించడం జరిగింది. ఆయన మొట్టమొదటిగా మన దేశం చిత్రంలో పోలీస్ ఆఫీసర్గా పంతొమ్మిది వందల నలభై తొమ్మిదో సంవత్సరంలో నటించడం జరిగింది. ఆ రోజు నుంచి ఆయన చేసినటువంటి పాత్రలు ఎన్నో, ఏ పాత్ర చేసినా కూడా అది అందరి మనసులో నిలిచిపోయే పాత్రగా ఆయన చేశారు. ఆయన చరిత్ర చెప్పుకుంటా పోవాలంటే మనకు రోజులు సరిపోవు. కాబట్టి ఆయన నేర్పినటువంటి ఆ నటనలోని ఆ పాఠాలన్నీ కూడా ఇప్పుడు రాబోయే నటులందరూ కూడా నేర్చుకోవడానికి చాలా అవకాశం ఉంది. కాబట్టి ఆర్టిస్టులందరూ కూడా ఆయన్ని గుర్తు చేసుకుంటూ ఈ నటనా పరంగా మనం పైకి వెళ్ళడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఆ మహానుభావుణ్ణి తలుచుకుంటూ ఈ రోజున ఆయన సినీ వజ్రోత్సవ వేడుకని ఇంత ఘనంగా ఇక్కడ నెల్లూరు జిల్లా డివిజన్లో జరుపుకోవడానికి కారకులైనటువంటి నెల్లూరు డివిజన్ కన్వీనర్ అనంతరావు గారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.
Andhra Pradesh film chamber of commerce Nellore division coordinator గారు శ్రీ కళాంజలి అనంత్ గారి ఆధ్వర్యంలో ఈరోజు మా మెంబర్సు అలాగే టెక్నీషియన్స్, ప్రొడ్యూసర్స్ కౌన్సిల్స్ వాళ్ళందరూ కూడా ఈరోజు ఎన్టీఆర్ గారిని స్మరించుకుంటూ, ఎందుకంటే ఆయన మొట్టమొదట నటించినటువంటి చిత్రం మన దేశం. ఆ సినిమా విడుదలై డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఎన్టీఆర్ సినీ వజ్రోత్సవాల్ని Apfcc నిర్వహిస్తూ ఈరోజు నెల్లూరు డివిజన్లో కూడా నిర్వహించడం, ఆ కార్యక్రమంలో మమ్మల్ని అందరినీ కూడా భాగస్వాములను చేయడం అదృష్టంగా భావిస్తున్నాను. ముఖ్యంగా Apfcc రాష్ట్ర అధ్యక్షులు శ్రీ ఏఎం రత్నం గారు, అలాగే ప్రధాన కార్యదర్శి శ్రీ మోహన్ గౌడ్ గారికి, మిగతా రాష్ట్ర కమిటీ మెంబర్స్కి, అలాగే కళాంజలి అనంత్ గారు నెల్లూరు డివిజన్ కోఆర్డినేటర్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, రామారావు గారి చరిత్ర దశ దిశలా వ్యాపించింది. ఆయన గురించి ప్రత్యేకంగా చెప్పుకునే అవసరం లేదు, ఎందుకంటే తెలుగు సినిమా పరిశ్రమ బ్రతికున్నంత వరకు రామారావు గారు అందరి మదిలో ఉంటారు. పంతొమ్మిది వందల అరవయో దశకంలో ఆయన పౌరాణిక చిత్రాలతో స్టార్ట్ అయినటువంటి ఆయన చరిత్ర పంతొమ్మిది వందల డెబ్బయో దశకంలో జానపద చిత్రాలు, పంతొమ్మిది వందల ఎనభయో దశకంలో సాంఘిక చిత్రాలతో అటు మాస్ ప్రేక్షకుల్ని, క్లాస్ ప్రేక్షకుల్ని అలరించినటువంటి మహానటుడు పద్మశ్రీ విశ్వవిఖ్యాత నట సార్వభౌమ డాక్టర్ నందమూరి తారక రామారావు గారు. ఈరోజు ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించే కార్యక్రమంలో పాల్గొనే అవకాశం కల్పించిన Apfcc Nellore division coordinator Kalanjali Anantha గారికి, మా మిత్రులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.